జగిత్యాల MLA సంజయ్ కుమార్కి మాజీ మంత్రి జీవన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సంజయ్ నైతిక విలువల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్న ఆయన పార్టీ ఫిరాయింపులపై తాను దశాబ్ద కాలంగా ప్రశ్నిస్తూనే ఉన్నానని అన్నారు. ముందుగా సంజయ్ ఏ పార్టీకి చెందిన ఎమ్మెల్యేనో చెప్పాలన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎంను కలిస్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్న జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో నీ జోక్యమేంటని జీవన్ రెడ్డి ప్రశ్నించారు.
ఏ రాజకీయ పార్టీలో ఉన్నాడో కూడా ఆయన తెలియదు. First one must know where he is. I'm in Congress party. ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అనేది నాకు తెలియాలి ముందుగా. ఆయన ఏ పార్టీలో ఉన్నాడో తెలియనోడు ఏదైతున్నదో ఆయన నైతిక విలువలు రాజకీయ నిబంధనల గురించి మాట్లాడడం చూస్తుంటే నాకైతే ఆశ్చర్యం కలుగుతున్నది. అభివృద్ధికి రాజకీయాలకు ముడిపెట్టడం అనేది సమంజసం కాదు, ఎవరు కూడా దాన్ని కోరుకోరు. కానీ ఎమ్మెల్యే గారు ఏదైతుందో మీరు అభివృద్ధి నిమిత్తం ముఖ్యమంత్రి గారిని కలవడం ఎవరు కూడా విభేదిస్తలేదు. ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను సమర్థించడాన్ని ఎవరు విభేదిస్తలేదు. The basic issue is a నువ్వు కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో నీ జోక్యం ఏమిటి అని అడుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో నీ జోక్యం ఏంటి అని అడుగుతుంది.